సిద్ధం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. నెల్లూరు
కార్మిక సంఘాల పిలుపులో భాగంగా ఈరోజు జూలై తొమ్మిదో తేదీ నెల్లూరు నగరంలో యావత్ కార్మిక వర్గం కదం దొక్కబోతుంది. ప్రధానంగా మోడీ అవలంబించేటటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ సమ్మె జరుగుతూ ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం మన కేబినెట్ తీర్మానం చేసింది. దాదాపు కార్మికులు అనేటటువంటి వాళ్ళు పది గంటలు పనిచేయాలనేటటువంటి తీర్మానం చేసింది. ఈ తీర్మానాన్ని కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మేము వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజు ఉండేటటువంటి స్కీమ్ వర్కర్లను పర్మనెంట్ చేయాలని, అసంఘటిత రంగ కార్మికుల్ని సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పేసి, ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడాలని చెప్పేసి.
ఈ పాలకులు తీసుకెళ్తా ఉన్నారు. అంటే వందేళ్ల రెండు వందల సంవత్సరాల వెనక్కి తీసుకెళ్లడమే ఈ కార్మిక చట్టాలని కుదించడం అంటే. మొత్తం ఈ రోజు అభివృద్ధి అయిందని చెప్తున్నటువంటి భారతదేశము శ్రమ చేసేటువంటి వాళ్ళని దోచుకుంటూ బడా పెట్టుబడిదారులకి, పెద్ద పెద్ద కార్పొరేట్లకి మొత్తం ఇక్కడ ఉన్న సంపదని కట్టబెడుతూ కార్మికుల శ్రమని కూడా వాళ్ళకి కట్టబెడుతూ ఉన్నారు. అందులో భాగమే ఈ రోజు ఎనిమిది గంటల పని దినాన్ని పది గంటలుగా మార్చడం అనే దాన్ని ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలి. ఇది శ్రమని దోచుకునే విధానం వాళ్ళకి కట్టబెట్టడం అనేది మేము భావిస్తున్నాం. దీనికి వ్యతిరేకంగా ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ సమ్మెను ప్రజలందరూ విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
పూర్తిగా మద్దతు ప్రకటిస్తుంది. దేశవ్యాప్తంగా జరిగే ర్యాలీలో ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వం ఎక్కడ కూడా అన్ని విధాలుగా విఫలమయ్యి ఆ, కార్మిక వర్గాన్ని దోచుకుంటున్నటువంటి ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా డిమాండ్ చేస్తున్నాం. మీ పేరు? Why Mallikarjuna Reddy, Congress నాయకులు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.